నువ్వు ఫోటో తీస్తావరా అని చెప్పి ఫోన్ పట్టుకున్నాడు. పోలీస్ స్టేషన్ పోయిండు. పోయేటప్పుడు ఎట్లా సార్ ఏం సార్ అని అంటే దా పోలీస్ స్టేషన్ వచ్చి తీసుకుంటారా అన్నాడు.
ఉమ్.
పోయినా పోలీస్ స్టేషన్ పోయినా, నేను నా భార్య ఇద్దరం కలిసిపోయినాం.
ఆ.
పోగానే ఆడికి పోయిన తర్వాత నిలబెట్టిండు. సిఐ బయటనే ఉన్నాడు.
ఉమ్.
నిలబెట్టిండు. నిలబెట్టి ఏమ్రా లంజోడక లంజోడక అని చెప్పి ఈ చంప ఆ చంప కొట్టిండు.
ఉమ్.
కొట్టగానే కదా ఇటు ఇటు చేతులు పట్టుకున్నా అని నిలబడ్డా.
ఎవరు కొట్టిండ్రు? సిఐ కొట్టిండు ఎస్ఐ?
సిఐ కొట్టిండు, సిఐ కొట్టిండు, సిఐ ఈ చంప ఆ చెంప కొట్టిండు.
ఆ.
చిన్న పెండాలు, పెద్ద పెండాలు, ఆడోళ్ళు, మొగోళ్ళు చాలా మంది ఉన్నారు పోలీస్ స్టేషన్ కాడ.
అందరు చూస్తా అంటనే.
అందరు చూస్తా అంటే కొట్టిండు.
ఉమ్.
కొట్టి లంజోడు లాకప్ లేయిపో అని అన్నాడు.
ఉమ్.
నన్ను ఇటు తీసుకొని పోతా అంటే నేను చెప్పిన జేబులో ఈ ఫోన్ తీసుకుపో అని చెప్పి ఈమెకి ఇచ్చి నేను ఆటాట పోగానే ఏమున్నది ఆ గనుమల దాటంగానే ఈ నెత్తి ఇంటికి పడితే అందలే బట్టి ఈపులో గుద్దిండు.
ఉమ్.
ఎవరు రఫీ రెండు దెబ్బలు రోకల బండతో కొట్టినాడు.
ఆ.
కొట్టిండు అంటే చేయితో కొట్టిండు కానీ రోకల బండతో తగిలినట్టు తగిలి తీసుకుపోయి లోపలేసి ముద్దుకేసి కూర్చోబెట్టి అని చెప్పి అన్నాడు.
ఉమ్. ఉమ్. ఆ.
ఆడ కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఇక ఇంటికాడ ఇంటికి వచ్చిండట.
ఇంటికి వచ్చి డాడీ పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడు అమ్మ చెప్పు, నువ్వు చెప్పు.
వచ్చి మా నా ఇక నేను పోలీస్ స్టేషన్
ఇక నేను మా ఆయన పోలీస్ స్టేషన్లో ఉన్నా, నేను దారి గుంటా వస్తానా, వచ్చి ఇంటికి ఇట్లా రాగానే ఇట్లా గల్మలకు వచ్చినా రాగానే ఆ రవి కానిస్టేబుల్ సార్ వచ్చిండు, ఇంకెవరో కూడా వచ్చిండు ఆయన వెంబడి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చిన తర్వాత ఏడి మీ అబ్బాయి ఏడి అనగానే మా అజయ్ అజయ్ అని పిల్ల నేను బాత్రూంలో ఉన్నా అని మా అబ్బాయి అన్నాడు. అనగానే ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చిండ్రు అజయ్ మేము తొందరగా రా అని నేను కూడా అన్నా. అనగానే సరే అమ్మ అన్నాడు.
ఉమ్.
అనగానే ఈ కానిస్టేబుల్ సార్ ఆ కుర్చీలో కూర్చోండి సార్ అనగానే ఏం లేదు కుర్చీలో కూర్చోలే నువ్వు బాత్రూంలో ఉన్నాడు అని అబద్ధం ఆడుతున్నావు అని అన్ని రూమ్లు తిరిగి చూస్తాడు.
ఉమ్.
చూసే వరకు ఆ రూమ్లో పోకండి సార్, ఆ దేవుని రూము పోకండి అని ఇట్లా నేను చెయ్యి ఇట్లా అడ్డం గల్మకు అడ్డం పెడతా అంటే నా చెయ్యి పట్టుకొని గాజులను ఇట్లా అనే
ఉమ్.
అన్న నెట్టేసి
వరకు నాకు గాజులు ఉసుకుపోయి రక్తం కూడా వచ్చింది.
ఉమ్.
నెట్టేసిండు ఆ సార్.
ఆ.
నెట్ నెట్టేయంగానే నేను నాకేం దోయక నేను ఇక్కడ మన ఎంపీటీసీ వాసు అన్నకు ఫోన్ చేసిన.
జడ్పీటీ.
ఉమ్.
ఫోన్ చేసి వాసుతోటి మాట్లాడంగానే ఆ అన్న అన్నాడు కదా, నీ మొత్తం మ్యాటర్ చెప్పంగానే నువ్వు ఎవరు కానిస్టేబుల్ వచ్చిన వాళ్ళు ఎవరో ఈ అమ్మ నేను మాట్లాడతానగానే ఆ అన్న ఆ కానిస్టేబుల్ సార్తో మాట్లాడతాను.
ఉమ్.
ఏందన్నా ఏంటిదంటే లేదు ఏం లేదన్నా చిన్న మ్యాటరు, ఈ అది మా అది సెల్లు నేను తీసుకున్న పాస్వర్డ్ చెప్పాలి అబ్బాయి,
పాస్వర్డ్.
ఉమ్.
ఫోటో తీసుకున్నాడు నాది పాస్వర్డ్ చెప్పాలి, లాక్ తీయమని అంటానా తీయమంటే వాళ్ళు తీస్తలేరు అనగానే వద్దని ఇప్పుడు ఏమనకు నేను వచ్చిన తర్వాత నేను చూసుకుంటా, అబ్బాయిని మాత్రం తీసుకుపోకండి మీరు వెళ్ళిపోండి అని అన్న అన్నాడు.
ఉమ్. ఆ.
అన్నాక కానిస్టేబుల్ సారు ఇక నేను ఇక్కడ మూడు సంవత్సరాలు ఉంటా, నీ అంత చూస్తా మీరు ఎట్టెట్లా అది చేస్తారో మీ సంగతి మొత్తం చూస్తా అని మమ్మల్ని బెదిరింపులు చేసుకుంటా ఆ సార్ వెళ్ళిపోయిండు.
గారితో ప్రాణభయం ఉన్నది.
ప్రాణభయం ఉన్నది తోటి మాకు, మా పిల్లలకు మాకు ప్రాణభయం ఉన్నది, అందుకు మమ్మల్ని అందరూ కాపాడండి మీరు.
సిఐను రఫీ గారితో ప్రాణభయం ఉన్నది మాకు, ప్రాణభయం ఉన్నది. నేను మూడు సంవత్సరాలు ఉంటాను, నేను నాలుగు సంవత్సరాలు ఉంటాను అంటే రఫీ మాట్లాడు, ఇది నాకు మాకేదో ప్రాణ.
ఉమ్.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.